తూర్పు గోదావరి జిల్లా అనపర్తి గ్రామ దేవత వీరులమ్మవారి జాతరకు ఎమ్మెల్యే Nallamilli Ramakrishna Reddy శ్రీకారం చుట్టారు. పందిరి రాటను ప్రతిష్ఠ చేసి ఉత్సవ పనులను ప్రారంభించారు. సంక్రాంతి సందర్భంగా ఐదు రోజుల పాటు అమ్మవారి జాతర మహోత్సవాలు జరపనున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే అమ్మవారి గరుగను శిరస్సున పెట్టుకుని ఉత్సవ పనులను ప్రారంభించారు.
ఈరోజు అనపర్తి గ్రామ దేవత వీరుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు ఏదైతే సంక్రాంతి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయో ఆ ఉత్సవాలకి ప్రారంభ సూచికగా ఇవాళ రాట ముహూర్తాన్ని చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక్కసారి ప్రజానీకం గమనించినట్టయితే ఈ గ్రామ దేవతలు భారతీయ సంస్కృతికి ప్రతీకలు. పూర్వకాలంలో అనేక వైరుధ్యాలు, కులమతాల మధ్యన విభేదాలు, అనేక వర్గాలకి ఆలయ ప్రవేశాలు లేకపోవడం, పొట్టి శ్రీరాములు గారు లాంటి మహానుభావులు దళితులకు కూడా ఆలయ ప్రవేశం కల్పించాలని నిరాహార దీక్షలు చేయడం, ఇటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. అటువంటి పరిస్థితుల్లో భారతీయ సంస్కృతిలో ఈ గ్రామ దేవతలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మిగిలిన ఆలయాలకి గ్రామ దేవతల ఆలయాలకి ఒక ప్రత్యేకత మనం చూస్తాం. మిగిలిన ఆలయాల్లో గర్భాలయంలో ప్రవేశం ఉండదు, కానీ గ్రామ దేవతలకు సంబంధించి మనం నేరుగా గర్భాలయంలో ప్రవేశించి అమ్మవారిని, గ్రామ దేవతని మనం స్పర్శతో దర్శించుకునే అవకాశం.